అంతా మంచిగా ఉంటూ కూడా వాళ్ళకి కొంతమందికి కలిసి రాదు అని బాధపడే వాళ్ళు.
మనకి ఇంట్లో నెగెటివ్ ఎనర్జీస్ ఉన్నాయి అని తెలుసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలు చాలా సార్లు అవ్వడము, చిన్న చిన్న విషయాలకి. ఇక్కడ చాలా మందికి మా ఇంట్లో విగ్రహాలు ఉన్నాయి, వాటికి రోజు అభిషేకం చేయాలా, విగ్రహాలు తెచ్చినప్పుడు.
నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇంట్లో నెగటివ్ ఎనర్జీస్ ఉన్నాయని ఎలా తెలుసుకోవాలి?
నెగటివ్ ఎనర్జీస్ ఉన్నాయని ఎట్లా తెలుసుకోవాలి? ఓకే, అక్కడ మామూలుగా ఏంటంటే నిత్య దీపారాధన జరిగే ఇళ్ళల్లో మనకి వెళ్ళగానే ఒక పాజిటివ్ వైబ్ అనిపిస్తూ ఉంటుంది, మనకు తెలిసిపోతుంది అనమాట.
హ్మ్. హ్మ్. అవును.
ఓకే, ఈ ఇంట్లో ప్రతిరోజు దీపారాధన అంటే దైవ కార్యాలు జరుగుతూ ఉంటాయని తెలిసిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అయితే కొంతమంది అందరికీ పూజలు చేయడం కుదరదు, కొంతమంది పూజకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు, వీళ్ళున్న రోజు చేసుకుంటారు.
అవును. హ్మ్. అవును.
కానీ వాళ్ళ ఇంటెన్షన్స్ బాగుంటాయి, వాళ్ళ బయట వాళ్ళకి చేసే హెల్ప్స్ ఏంటి, వాళ్ళు మాట్లాడే మాటలు, ఇంకొకరి గురించి చెడు ఆలోచించరు, ఇవన్నీ.
హ్మ్. ఓకే.
సో వాళ్ళ దగ్గర కూడా ఏమంత పెద్దగా నెగిటివ్ ఎనర్జీస్ ఉండవు.
హ్మ్.
అయితే ఒక్కొక్కసారి మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి అని తెలుసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఎక్కువగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎక్కువగా నిద్రపోతూ ఉంటూ ఉంటారు.
ఓకే.
డే టైం, మధ్యాహ్నము, సాయంత్రం అదంతా లేకుండా ఎక్కువగా ఎవరిని చూసినా ఆల్మోస్ట్ అనమాట మార్నింగ్ లెగిస్తారు, ఫ్రెష్ అప్ అయిపోతారు, మళ్ళీ మంచం మీదే పడుకునే ఉంటారు 24 గంటలు.
హ్మ్. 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 ఓకే.
ఓకే, ఇది ఒక నిదర్శనం అంటే మన ఇంట్లో ఏదో కంప్లీట్గా నెగిటివ్ ఎనర్జీ. అంటే దీన్ని రకరకాలుగా చూడొచ్చు. ఒకటి, ఆ పర్టికులర్ మనిషి యొక్క గ్రహాలు బాగోలేనప్పుడు, ఇప్పుడు ఏళ్ళ నాటి శని ఉన్న, అర్ధాష్టమ శని ఇట్లాంటివి ఉన్నప్పుడు కూడా ఒక మనిషి పర్టికులర్గా అట్లా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, అది కాకుండా జనరల్గా మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి అంటే ఇంట్లోకి రాగానే ఒకలాంటి బ్యాడ్ స్మెల్ రావడము, ఇంట్లో ఎక్కువగా బొద్దింకలు ఇట్లాంటివన్నీ చూస్తే అన్నీ అనమాట, ఎక్కడ చూసినా అక్కడ ఏదో ఒక రకమైన పురుగులు అట్లాంటివి ఉండడము, బ్యాడ్ స్మెల్, ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే ఒకలాంటి ఆరా ఉంటుంది కదా, ఆ బ్యాడ్ స్మెల్ అది రావడము, ఇంట్లో ఉన్న వాళ్ళకి పదే పదే అనారోగ్య సమస్యలు రావడము, లేదా అలా నడుస్తూ నడుస్తూ ఇంట్లో పెద్దోళ్ళు అలా పడిపోతూ ఉంటారు, బాత్రూమ్స్ పడిపోవడం కాదు, ఇంట్లోనే పడిపోతూ ఉంటారు కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. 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 హ్మ్.
సో ఇట్లాంటివన్నీ చిన్న చిన్నవి జరిగినప్పుడు మన ఇంట్లో పెంచే మొక్కలు ఏవైతే ఉంటాయో ఆ మొక్కలు సరిగా పెరగకుండా, ఎస్పెషల్లీ తులసి మొక్క ఎప్పుడైతే నిద్రపోతూ ఉంటుందో సరిగ్గా గ్రీన్గా లేకుండా మెల్లిమెల్లిగా ఆకులు పసుపులు అయిపోయి అట్లా అదొక ఇవన్నీ ఇండికేషన్స్ అనమాట మనకి మన ఇంట్లో ఏదో సమ్ negative energy ఉంది, సమ్ అంటే సంథింగ్ is not right, ఏదో బాగా జరగట్లేదు అని ఇవి మనకి చెప్పకనే చెప్పేస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. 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 యెల్లో కలర్ వస్తుంటాయి. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఓకే, సో అట్లా ఉన్నప్పుడు వాటికి మనం తీసుకోవాల్సిన రెమెడీస్ కానీ చిన్న చిన్నవి చేంజెస్ ఇంట్లో చేసుకుంటే బ్యూటిఫుల్గా ఆ నెగిటివ్ ఎనర్జీస్ నుంచి మనం బయటకు రావచ్చు.
హ్మ్. ఓకే. అంటే ఈ నెగెటివ్ ఎనర్జీస్ లేకుండా ఉండడానికి ఏం చేయాలి మ్యామ్?
ఓకే. సో ఈ ప్యాటర్న్ చూస్తాం మనం ఇంట్లో, మనకే అర్థమైపోతూ ఉంటుంది.
అవును.
ఇంట్లో ఇంకొకటి ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలు చాలాసార్లు అవ్వడము, చిన్న చిన్న విషయాలకి అందరి ఈ ఒక జాయింట్ ఫ్యామిలీ ఉన్న లైక్ బ్రదర్ అండ్ సిస్టర్స్ మధ్యలో, వాళ్ళ మధ్యలో వీళ్ళ మధ్యలో సఖ్యత సరిగ్గా లేకపోవడము, ఇవన్నీ. అండ్ వీటితో పాటు బ్లాకేజెస్ ఎక్కువగా అవ్వడం, గ్రోత్ ప్రొఫెషనల్గా నో గ్రోత్ అట్ ఆల్.
ఓకే.
చదువుకునే పిల్లలకి చదువు మీద ధ్యాస వెళ్ళదు, వాళ్ళు చదువు కంటే కూడా వేరే వాటి మీద ఎక్కువగా దృష్టి పెడుతూ ఉంటారు.
అవును.
ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు ఏంటంటే మన ఇంటికి జనరల్గా నెగిటివ్ ఎనర్జీస్ ఎప్పుడు వస్తాయి అంటే మనము టైం టు టైం అంటే మన సాంప్రదాయాల ప్రకారం హిందూ సాంప్రదాయంలో కొన్ని రూల్స్ ఇచ్చారనమాట. ఏమని అంటే ఒక మన డైలీ రొటీన్ అంటూ ఒకటి ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఆ డైలీ రొటీన్ని మనం డివైడ్ చేసేసాం కదా ఇప్పుడు.
అవును.
సూర్యోదయానికి ముందు లేవడము, ముందు లేచి ఇంట్లో దీపారాధన, ప్రతి ఒక్క హిందూ ఇంట్లో దీపారాధన చేయాల్సింది. సో ఇవన్నీ మనం మార్చేసాం.
అవును.
సూర్యోదయానికంటే ముందు ఎవరు లెగుస్తున్నాం, ఇప్పుడు ఎవరం లేవట్లేదు కదా.
ఎవరు లేరు.
సూర్యోదయం అయిపోయిన తర్వాత మన ఇష్టం, మనకు 10ంటికి లెగుస్తాం, 9ంటికి లెగుస్తాం. అండ్ అన్ఫార్చునేట్లీ ఇంట్లో పేరెంట్స్ కూడా ఏంటంటే సో పిల్లలు లేట్ పడుకోవడానికి reasons TV, televisions, Instagram, social media ఇవన్నీ ఉన్నాయి కదా.
అవును.
ఇవన్నీ చూసి పేరెంట్స్ కూడా వాళ్ళని కంట్రోల్ చేయకుండా ఏమంటారంటే పాపం లేట్ పడుకున్నారు కదా, కాసేపు ఎక్కువసేపు నిద్రపోని మార్నింగ్ అంట. సో డిసిప్లిన్ అన్నది బేసిక్గా పిల్లల దగ్గర నుంచి మొదలు పెట్టాలి. మనం మొదలు పెట్టాలి, మనం చూపిస్తూ పిల్లలకు కూడా చెప్తేనే అది వాళ్ళకి వర్కౌట్ అవుతుంది బేసికల్గా అనమాట.
ఓకే.
ఆ బద్ధకం నుంచి బయటకు రావాలి. స్నానాలు చేసుకోకుండా బ్రేక్ఫాస్ట్లు చేయడము, స్నానం చేసుకోకుండా కిచెన్లోకి వెళ్ళిపోవడము, లేదా స్నానం పూజ చేయాల్సిన టైంకి కాకుండా మిట్ట మధ్యాహ్నం మీకు టైం ఉన్నప్పుడు మీరు పూజ చేయడము, ఇట్లాంటివన్నీ సైన్స్ ఆఫ్ నెగటివ్ ఎనర్జీస్ అనమాట.
ఓకే.
సో ఇవన్నిటిని ఏంటంటే బేసిక్గా మనకు కావాల్సింది ఒక కాన్సన్ట్రేట్ చేస్తూ, ఫోకస్ చేస్తూ, ఒక డిటర్మినేషన్, పట్టుదల అంటాం కదా.
ఓకే.
సరే నేను ఎందుకు 6 గంటలకు లేవలేకపోతున్నాను, లేచి ఒక కమిట్మెంట్ తోటి భగవంతుడికి ప్రతిరోజు ఎక్కువ ఎక్కువ ఏం పూజలు చేయక్కర్లేదు, లేచి ఒక చిన్నగా దీపారాధన, ఇంటిని శుభ్రంగా పెట్టుకోవడము.
అవును.
ఎస్పెషల్లీ ఈ మధ్య ఎక్కువగా నెగటివ్ ఎనర్జీస్ అందరూ ఎందుకు మాట్లాడుకుంటారో, మన ఇంట్లోనే టాయిలెట్స్ ఉంటున్నాయి, ఆప్షన్ లేదు కదా మనకి.
అవును.
సో పాతకాలంలో ఎట్లా ఉండేదంటే ఇల్లు ఒక దగ్గర ఉంటే ఒక ఆమడ దూరంలో టాయిలెట్స్ ఉండేవి, వాష్రూమ్ ఏంటి, బాత్రూమ్ ఏంటి.
అవును. అవును. అవును.
అప్పుడు ఏంటంటే మన నార్మల్గా బాత్రూమ్ స్నానాల గది అనేవాళ్ళు, సెపరేట్గా స్నానాలు చేసుకోవడానికి మామూలుగా ఈ లూ సెపరేట్గా ఉండేది అనమాట, వాష్రూమ్ టాయిలెట్ సెపరేట్గా ఉండేది.
అవును. సెపరేట్ ఉంటుంది. అవును. అవును.
ఇప్పుడు అవి క్లబ్ చేసేసారు కొంతకాలం తర్వాత. ఆ క్లబ్ చేయడమే ఒక నెగటివ్ ఎనర్జీ. దాని తర్వాత దాన్ని తీసుకొచ్చి ఇంట్లోనే పెట్టుకుంటున్నాం ఇప్పుడు, because apartments ఇప్పుడు ఎవరింట్లో ఉన్నా అంతే.
ఓకే. అవును.
సో ఇట్లా ఉన్నప్పుడు ఇంట్లోనే వాష్రూమ్స్ ఉన్నప్పుడు ఆ వాష్రూమ్స్ని ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంచుకోవడం. అంటే నెగటివ్ ఎనర్జీ అంటే బేసిక్గా ఇంట్లో మనకి ఏది చేయబుద్ధి కాకపోవడము, మనం చేసే ప్రతి పనిలో ఆటంకాలు రావడము, అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరి అనారోగ్య సమస్యలు ఎక్కువ అవ్వడము, ప్లస్ ఇంట్లో వాళ్ళకి మనశ్శాంతి లేకపోవడం, ఇవన్నీ indications of negative energy.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
So ఇంట్లోనే టాయిలెట్స్ ఉన్న వాళ్ళు ఆ టాయిలెట్స్ని ఎప్పటికప్పుడు క్లీన్గా పెట్టుకోవడం ఒకటి.
హ్మ్.
ప్రతి టాయిలెట్లో ఒక చిన్న సాల్ట్, రాక్ సాల్ట్ ఉంటుంది కదా, ఉప్పుని ఒక చిన్న బౌల్లో పెట్టి మీ బాత్రూంలో కార్నర్స్లో పెట్టేసి ఎవ్రీ 1 వీక్ ఆ సాల్ట్ని తీసి బయట పడేయడం.
హ్మ్. ఓకే.
సో సాల్ట్ బేసిక్గా ఏంటంటే నెగిటివ్ ఎనర్జీని అంతటిని అట్రాక్ట్ చేసేస్తుందని అంటారు.
హ్మ్. హ్మ్.
అలాగే బాత్రూమ్స్లో నెగిటివ్ ఎనర్జీ అంటే బేసిక్గా బ్యాక్టీరియా కదా, బ్యాక్టీరియాని పుల్ చేసేసేది రాక్ సాల్ట్ కాబట్టి అట్లాంటివన్నీ చిన్న చిన్న స్టెప్స్ మనం తీసుకోవడమే అంతే.
హ్మ్. అవును. హ్మ్.
అండ్ ఇంటిని ఎప్పటికప్పుడు కావాలంటే నేను నార్మల్గా చెప్తూ ఉంటాను, పౌర్ణమి అమావాస్య వచ్చినప్పుడు ఇంటిని కాస్త క్లీన్ చేసుకోండి, శుభ్రం చేసుకోండి, కాస్త సాల్ట్ వేసి ఇల్లంతా మాప్ చేసేయండి. కొంచెం ఎనర్జీస్ మీకున్న వస్తువులు ఏవైతే ఉంటాయో అవన్నిటిని అటు ఇటు షిఫ్ట్ చేస్తే మనకి ఎనర్జీ షిఫ్ట్ అవుతూ ఉంటుంది అనమాట.
హ్మ్.
అప్పుడు కాస్త బెటర్గా ఉంటుంది.
మ్యామ్, ఇప్పుడు మీరు చెప్పినట్టు పొద్దున సాయంత్రం దీపారాధన చేస్తూ అంతా మంచిగా ఉంటూ కూడా వాళ్ళకి కొంతమందికి కలిసి రాదు అని బాధపడే వాళ్ళు ఉంటారు. వాళ్ళు చేసే మిస్టేక్స్ ఏంటి?
కలిసి రాదు అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే అట్లా ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ జాతకాలు ఏవైతే ఉంటాయో ఆస్ట్రాలజీ నమ్మితే వాళ్ళు ఆస్ట్రాలజికల్గా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
అయినా బాగోలేదు అంటే ఆలోచించి కూర్చోవడం కంటే కూడా ఏం చేస్తే వాళ్ళకి అవన్నీ కలిసి వస్తాయి అన్నది ఆలోచించాడు.
ఓకే.
అన్నిటికంటే మెయిన్ రామబాణం ఏంటి?
హ్మ్.
దైవారాధన కదా, అది చేసుకుంటూ వెళ్ళిపోవడం అంతే.
హ్మ్. హ్మ్. ఓకే.
దేవుడికి ఆరాధన చేసుకోవడం, వాళ్ళ అంటే వాళ్ళ జాతకాల ప్రకారం ఏం బాగాలేదు అది చూసుకోవడము. ఇంకా చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళు బాగున్నా బాగోపోయినా వాళ్ళ గురించి కంటే కూడా అవతల వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు అనమాట.
అవును. హ్మ్.
మనం ఎలాగానో ఉండని అవతల వాళ్ళు మాత్రం బాగుండకూడదు, వాళ్ళ లైఫ్లో ఏమవుతుంది ఆ క్యూరియాసిటీ ఏదైతే ఉంటుందో, వాళ్ళ లైఫ్లో ఏమవుతుంది, వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళలాగా నేను ఉండట్లేదు, ఆ కంపారిజన్ ఎప్పుడైతే మనం ఆపేస్తూ ఉంటామో స్లోగా మన లైఫ్లో మనమే అంటే ఒకటేసారి ఓవర్ నైట్గా ఏం చేంజ్ రాదు, కానీ ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ పెరుగుతూ వెళ్తాం మనం.
అవును. అవును. హ్మ్. అవును. హ్మ్. మ్యామ్, పూజ గదిలో చేయకూడని మిస్టేక్స్ ఏంటి?
పూజ గదిలో చేయకూడని మిస్టేక్స్. ఫస్ట్ థింగ్, పూజ గదిలో వెళ్ళేటప్పుడు స్నానం చేసుకొని పూజ గదిలోకి వెళ్ళాలి.
హ్మ్.
ఈ మధ్య కాలంలో అట్లాంటివి లేవు.
హ్మ్.
చాలామంది పూజ గదిలో ఏదో ఎవరో ఇంటికి వస్తారు, వెళ్ళి మంచం మీద ఉంటారు, మంచం మీద నుంచి దిగి పూజ గదిలోకి వెళ్ళిపోయి బొట్టు అవన్నీ తీసుకొచ్చేస్తూ ఉంటారు.
అవును. అవును. హ్మ్.
పూజ గది అంటే పూజ గది సెపరేట్. ఆ స్పేస్ ఏంటి మనకి జనరల్గా మనకి మనశ్శాంతిని ఇచ్చే ప్లేస్ ఏదైనా ఉంటుంది ఇంట్లో అంటే పూజ గది. అది ఒక మనం ఎందుకంటే ప్రతిరోజు మనము ఈ వైబ్రేషన్స్ అంటాం, మనం చేసే జపాలు కానీ, చదివే సహస్రనామాలు కానీ, లలిత సహస్రనామం కానీ, విష్ణు సహస్రనామాలు, ఇవన్నీ ఏంటంటే ఆ పూజ గదిలో ఒక వైబ్రేషన్ని క్రియేట్ చేసి ఉంచుతాయి అనమాట, ఒక పాజిటివ్ ఆరాని.
హ్మ్. హ్మ్. అవును.
అందుకే మనం చదువుతున్నప్పుడు ఆ వైబ్రేషన్ అంటూ ఉంటాం, సౌండ్ వైబ్రేషన్, హీలింగ్, ఇవన్నీ ఇంకొక నెక్స్ట్ లెవెల్ సబ్జెక్ట్, అది తర్వాత మాట్లాడదాము.
హ్మ్. హ్మ్.
అయితే ఆ వైబ్రేషన్ వచ్చే ఆ ప్లేస్, పాజిటివ్ వైబ్రేషన్ ఇచ్చే ప్లేస్ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళేటప్పుడు ఫస్ట్ శుచి శుభ్రం తోటి వెళ్ళాలి అనమాట.
ఓకే. హ్మ్.
శుచి బేసిక్గా మైండ్ అండ్ హార్ట్ రెండు క్లీన్గా ఉంచుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎడం చెయ్యి వాడడం చాలా నిషిద్ధం పూజ గదిలో అనమాట.
ఓకే. ఓకే.
ఎడం చేతితోటి నీళ్ళు తీసామా ఎడం చేతి. So always use your right hand పూజ గదిలో.
ఓకే.
అర్థమైందా? మనము పూజ గదిలో బొట్లు భగవంతుడి పటాలకి బొట్లు పెట్టేటప్పుడు అయితే ఏంటంటే ఇక్కడ చాలామందికి మా ఇంట్లో విగ్రహాలు ఉన్నాయి, వాటికి రోజు అభిషేకం చేయాలా? విగ్రహాలు తెచ్చినప్పుడు అఫ్కోర్స్ ప్రతిరోజు అభిషేకం లేకపోయినా ధూపదీపాలు అయితే ఖచ్చితంగా పెట్టాల్సిందే.
ఓకే. ఓకే.
నైవేద్యం, ధూపదీప నైవేద్యాలు చిన్న చిన్నవి ఉంటాయి కదా.
ఓకే.
కాబట్టి ఏదో ఒక టైంలో మీరు ఎప్పుడైనా వెళ్ళి విగ్రహాలు కొనుక్కుంటున్నారు అంటే ఫస్ట్ మీరు మెంటల్గా ప్రిపేర్ అవ్వాల్సింది ఏంటంటే, నేను ఈ విగ్రహం ఇంటికి తీసుకెళ్తున్నాను కాబట్టి నేను ప్రతిరోజు ఈ విగ్రహానికి, ఈ భగవంతుడిది ఏదైతే తీసుకెళ్తున్నానో ఆ విగ్రహానికి నేను ధూపదీప నైవేద్యాలు పెడతాను అని మీరు ఫిక్స్ అయితేనే తీసుకెళ్ళండి.
ఓకే.
ఓకే, అట్లా లేదు నేను చెయ్యలేను అన్న పక్షంలో ఏదో వచ్చాం పుణ్యక్షేత్రంకి వచ్చాం కదా ఇది తీసుకొని వెళ్ళిపోదాం అని కాకుండా మీకు అట్లాంటి మైండ్ ఉంటేనే అది కొనుక్కొని ఇంటికి వెళ్ళండి.
ఓకే.
ఇంటికి మనం భగవంతుడిని తెస్తున్నాము అంటే మనం అంతే కేర్గా చూసుకోవాలి భగవంతుడిని.
అవును.
మనం ఆ ఎనర్జీని బిలీవ్ చేస్తాం కదా భగవంతుడు ఉన్నాడని. సో అదే అనమాట.
ఓకే.
కాలు కడుక్కోకుండా దేవుడి గదిలోకి వెళ్ళడము అట్లాంటివన్నీ చేయకూడదు. 2 దీపాలే పెట్టాలి దేవుడి గదిలో ఎప్పుడైనా.
ఓకే.
చాలామంది ఒక దీపం పెడుతూ ఉంటారు, ఒక దీపం పనికిరాదు భగవంతుడికి, 2 దీపాలు పెట్టాలి.
అవును. ఓకే.
దీపాలకి బొట్లు పెట్టి మాత్రమే దీపాన్ని వెలిగించాలి.
ఓకే. చాలా చక్కగా చెప్పారు మ్యామ్. ధన్యవాదాలు.
నమస్తే మా.